శివనామ జపంతో హోలెత్తిపోతున్న మన భారతదేశంలో మరి ఈరోజు ఉదయం నుంచి కూడా ముందు నేను అక్కుకుంట శివాలయానికి వెళ్ళాను. అక్కడి నుంచి ఒక్కో గుడి చూసుకుంటూ పినకాడిలో ఉన్న ఈ శివాలయానికి వచ్చా. ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజలు నిర్వర్తి నిర్వర్తించడంతో పాటు ఎప్పుడు ఆనవాయితీగా హరగోపాల్ కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నదమ్ములు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏదైతే ఇక్కడ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారో అవన్నీ కూడా చాలా భక్తి శ్రద్ధలతో జరుగుతూ ఉన్నాయి.
ఆ మన వెనకాల ఇప్పుడు గిల్లుతాను.
రుద్రాక్ష పంపిణీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంది వాళ్ళ చేతుల మీదుగా. నాకు కూడా ఆ పుణ్యంలో వాటా ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా హరిగోపాల్ కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున అభినందిస్తూ, మరి ఆ శివుడు శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా పుట్టదంటారు.
తొక్కేద్దాం లేకు మా లెగు మధ్యలో.
ఆ శివయ్య ఆశీస్సులు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, మరి ముఖ్యంగా మా పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రాత్రులు కూడా దీపారాధనతో అనేక మంచి కార్యక్రమాలు, ఆఖరికి రేపు సముద్ర స్నానాలతో ముగింపు జరుగుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో శివయ్యని పూజిస్తారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని.